Akkineni Nagarjuna గారి ఇంట్లో పెళ్లి సందడి మొదలైంది. నాగార్జున గారు చిన్న కొడుకు అయిన అఖిల్ ఒక ఇంటివాడు అయ్యాడు. గత సంవత్సరం నవంబర్న జహీనవితో అఖిల్ ఎంగేజ్మెంట్ అయిన సంగతి మనందరికీ తెలిసిందే. ఫ్యామిలీ మరి అతి కొద్ది మంది బంధుమిత్రుల సమక్షంలో సింపుల్గా జరిగిన సంగతి తెలిసిందే మనందరికీ. అయితే తన అన్న చైతుకి పెళ్లి కొద్ది రోజుల ముందే అఖిల్ జైనవితో ఎంగేజ్మెంట్ అనౌన్స్ చేయడానికి థ్రిల్లింగ్గా ఉందంటే గుడ్ న్యూస్ని కూడా షేర్ చేశారు అఖిల్. అఖిల్ అప్పటి నుండి అఖిల్ పెళ్లి గురించి అక్కినేని ఫ్యాన్స్ అయితే అంతా వెయిట్ చేస్తున్నారు అఖిల్ పెళ్ళి ఎప్పుడు అంటూ. అయితే ఈ రోజు అంటే జూన్ సిక్స్త్న బ్రహ్మ ముహూర్తంలో అయితే అఖిల్ జైనబు జంట పెళ్లి బంధంతో ఒకటయ్యారు. నాగార్జున గారి ఇంటిలోనే ఫ్యామిలీ మరి కొంతమంది బంధుమిత్రుల సమక్షంలో ఎంత ఘనంగా అయితే పెళ్లి సందడి అయితే మొదలైపోయింది. ఇంకా పెళ్లి బంధంతో అయితే అఖిల్ జైనబ్ అయితే ఒకటవడం జరిగింది ఈ జంట. ఇంకా ఆ ఫొటోస్ ఇప్పుడు అయితే నెట్టింట్లో బాగా వైరల్ అవుతున్నాయి. అయితే ప్రస్తుతం ఆ ఫొటోస్ ఇప్పుడు మా వీడియో మీరు చూసేయండి.